హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు తీసే వీడియో మీకు రావాలి కనుక నన్ను అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనము కొన్ని పరిహారాలు చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అది ఏమిటో ఈరోజు చూసుకుందాము. వారాహి అమ్మవారిని చాలా ముచ్చటగా అందరూ అలంకరించుకొని పూజలు చేసుకుంటున్నారు. అమ్మవారి మీద నమ్మకం కలిగి అందరూ అమ్మవారికి అనుగ్రహం పొందాలని చాలామంది పూజలు చేస్తున్నారు. అలాంటప్పుడు కొన్ని కొన్ని పూజలు చేశారు అంటే మీ అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఎందుకంటే అమ్మవారికి మనం చేసే పూజ, భక్తి, ప్రేమ చాలా ముఖ్యమైనవి కాబట్టి మనం చేసే కొన్ని పరిహారాలు కూడా చాలా ముఖ్యమైనవి కాబట్టి ఆ పరిహారాలు చేయడం వల్ల మీకున్న సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, కోర్టు సమస్యలు కానీ, శత్రుపీడలు కానీ అన్నిటికీ ఇబ్బందులు పడుతున్నప్పుడు ఈ పరిహారం కనుక చేశారు అంటే అమ్మవారి అనుగ్రహం కలిగి మీకు త్వరగా అన్ని పనులు జరిగిపోతాయి. అదేంటో ఈరోజు చూసుకుందాము. ఇది కేవలం ఆదివారం మాత్రమే చేయాలి. ఆదివారం రాత్రి 10 గంటలకి ఈ దీపం కనుక పెట్టారు
అంటే మీ కష్టాలను దూరం అయిపోతాయి. ఇది ఆవాల నూనె. ఆవాల నూనెతో మాత్రమే ఈ దీపం అనేది వెలిగించాలి. ఎందుకంటే ఆవాల నూనెతో దీపం వెలిగిస్తే కూడా అమ్మవారికి చాలా ఇష్టము. కేవలం అమ్మవారికి ప్రకృతి నుంచి వచ్చేది ఏదైనా సరే చాలా
ఇష్టము. అందులో మట్టి ప్రమిదలు అంటే చాలా ఇష్టం. మనము మట్టి ప్రమిదలో పెట్టిన, మనం ప్రేమతో పెట్టిన అమ్మవారికి చాలా నచ్చుతుంది కనుక మనం మట్టి ప్రమిదలోనే ఈ దీపాలు పెట్టాలి. 2 మట్టి ప్రమిదలు తీసుకోండి. 2 మట్టి ప్రమిదలు తీసుకున్న తర్వాత ఆ 2 మట్టి ప్రమిదల్లో ఎర్రటి ఒత్తు వేయండి. ఎర్రటి ఒత్తు వేసిన తర్వాత ఆవాల నూనె అంటే ఆవ నూనె అని కూడా అంటారనమాట. ఆవాల నూనె పోయాలన్నమాట. ఇది కేవలం రాత్రి 10 గంటలకు చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే 10 గంటలకి ఆ టైంలో కనుక మీరు చేశారంటే నిశ్శబ్దంగా అందరూ నిద్రపోతూ ఉంటారు. అప్పుడు ఆ దీపం వెలుగుల్లో మీకున్న కష్టాలు అన్నిటికీ అమ్మవారికి చెప్పుకొని ఆ దీపం వెలుగుల్లో అమ్మవారు మీకు త్వరగా అనేది అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. కనుక రాత్రి 10 గంటలకు పెట్టారు అంటే అందరూ నిద్రపోతారు. మనశ్శాంతిగా దీపం వెలిగించుకొని పెట్టుకోండి. ఎందుకంటే మట్టి ప్రమిదలో పెట్టే దీపానికి చాలా విశేషమైనది కనుక మట్టి ప్రమిదలోని పెట్టుకోండి అనమాట. ఈ మట్టి ప్రమిద ఆవాల నూనె దీపం పెట్టిన తర్వాత దీపం అయితే వెలిగించండి. కేవలం కడ్డీలతో మాత్రమే దీపం అనేది వెలిగించండి. కడ్డీలతో వెలిగించిన తర్వాత మీకు మొగ్గలు తెలుసు కదా, పట్టా మొగ్గల్లో మొగ్గలు అనమాట. ఆ మొగ్గలు పువ్వు ఉండేటట్టు చూసుకొని 16 మొగ్గలు ఆ దీపంలో వేయండి. అంటే ఆవాల నూనెలో వేయండి అనమాట. అలా వేసిన తర్వాత మీ సంకల్పాన్ని చెప్పుకోండి.
మీ సంకల్పం ఏంటి? అమ్మ మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మాకు త్వరగా నెరవేర్చండి, మాకు ఈ ఇబ్బందుల నుంచి మమ్మల్ని బయటపడేయండి, మాకు కోర్టు సమస్యలు ఉన్నాయి, శత్రువులు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాయి, లేకపోతే డబ్బు సమస్యలు ఉన్నాయి అనుకునే వాళ్ళు ఈ పరిహారం చేసుకోండి. చాలా త్వరగా అనేది అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మనకి ఎన్నో పరిహారాలు ఉంటాయి. అందులో కొన్ని కొన్ని మన రాశిని బట్టి కొన్ని కొన్ని పరిహారాలు మనకి నెరవేరుతూ ఉంటాయి. అది ఏంటో మనకు తెలియదు. మనం ఒకప్పుడు ఒక్కొక్క పరిహారం చేసుకుంటూ ఉన్నామంటే అది ఏ పరిహారం మనకు కలిసి వస్తుందో ఆ పరిహారం కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. మన రాశిని బట్టి కూడా పరిహారాలు అనేది కూడా జరుగుతూ ఉంటాయి. అందువల్ల మనం ఏదో ఒక పరిహారం చేయడం వల్ల అది మనకి అనుగ్రహం లభించిందంటే అమ్మవారి అనుగ్రహం లభించినట్టే కదా. ఒకవేళ ఈ పరిహారం మీకు పటం లేకపోతే మట్టి ప్రమిదలో యథాతిథిగా దీపం పెట్టుకొని అప్పుడు చేసుకోండి. పటం ఉండేవాళ్ళు అమ్మవారికి యథాతిథిగా ఎలా పూజ చేసుకుంటారో అలా చేసుకోండి. మీకు అందుబాటులో ఒకవేళ దానిమ్మ గింజలు ఉన్నా అవి పెట్టుకుని, ఎందుకంటే అమ్మవారికి ఎర్రటి వస్తువులు అంటే చాలా ఇష్టం కనుక ఎర్రటి పదార్థాలు ఏదైనా సరే అమ్మవారికి మీరు ప్రసాదంగా పెట్టుకోవచ్చు. పానకం అనేది ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే మనం చాలా సింపుల్గా పానకం చేసేసుకోవచ్చు, అదేం పెద్ద కష్టం కాదు కనుక పానకం అనేది పెట్టుకోండి. ఎందుకంటే 10 గంటలకు కదా మనం పానకం చేసుకుంటామా లేదో అనే ఒక ఉద్దేశం కూడా ఉంటుంది. లేదండి, మనకి కష్టం నుంచి మనం బయటపడాలంటే కొన్ని కొన్ని మనం కష్టపడి చేసుకోవాలి, ఇష్టంగా చేసుకోవాలి. ఈ అమ్మవారి దగ్గర మనం కష్టంగా చేసుకోకూడదు, ఇష్టంగా చేసుకుంటే అదేంటో త్వరగా నెరవేరుతుందన్నమాట. అమ్మవారి ప్రేమ మనకి దక్కుతుంది. ఇష్టంగా మనం అమ్మవారికి పూజించామంటే ఆ ఇష్టం అమ్మవారికి కూడా నచ్చి అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. మనం చాలా అనుకుంటాము, మనం గబగబా చేసేయాలి, త్వరగా ఏదో చేసేయాలనుకుంటాం. కాదు, అమ్మవారికి నిదానంగా చేసినా సరే ప్రేమతో అనుగ్రహంతో చెయ్యండి, అప్పుడే మనకి ఫలితం అనేది సిద్ధిస్తుంది. ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే వీడియో మీకు రావాలి కనుక నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారము. ఓం నమః శివాయ.